మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ ధుని. ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నాం, ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కొన్ని దేశాల మీద, మాక్సిమం అన్ని దేశాల మీద అయినా సుంకాలు విధించారు. సో అంతర్జాతీయంగా ధరలు అనేవి పెరిగిపోయి ట్యాక్సులు కూడా భయంకరంగా వేశారు. దీని ద్వారా చాలా ఇబ్బందులకు గురవుతామనే అపోహలు జనాలు మాత్రం ఉన్నట్టుగా మనకున్న సమాచారం. కానీ కానీ ప్రజెంట్ భారతదేశంలో చాలా అంటే చాలా మందికి బంగారం అనేది ఒక ఇష్టం, ఇష్టం కాదండి, ఇంకా చెప్పాలంటే ప్రాణం. ఎవరికి తోచిన వాళ్ళు, ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు ఎంతో కొంత బంగారమో వెండో కొనుక్కుని దాచుకుని పెట్టుకుంటారు. అది ఆభరణంగా పెట్టుకుంటారు, కొంతమంది సేవింగ్ లో పెట్టుకుంటారు. అలా రకరకాలుగా డబ్బునైతే ఎలా సంపాదించి దాచుకుంటారో అలానే బంగారాన్ని కూడా కొనుక్కొని దాచుకుంటూ ఉంటారు వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి. ఈ క్రమంలో తులం బంగారం ఆల్మోస్ట్ గతంలో చాలా అంటే చాలా లక్ష రూపాయలు దాటేసింది తులం బంగారం. అమ్మో, అసలు బంగారం కొందామా, మనం కొనుక్కోగలమా అని జనాలు సైతం అపోహ, నెక్స్ట్ అయోమయం ఉన్న సమయంలో ఒక మీకు ఒక గుడ్ న్యూస్, బంగార ధరలు తగ్గబోతున్నాయి. అందుకే భారీగా తగ్గిన బంగారం ధరలు. అదేంటి ఆల్మోస్ట్ లక్ష రూపాయలు దాటేసింది కదా, బంగారం ధర అలా పెరగడం ఏంటి అనుకుంటారా? ఈ స్టోరీలో మనం తెలుసుకుందాం. వెండి బంగారం ఆల్మోస్ట్ నువ్వా నేను అన్నట్టు ఒక రీచింగ్ లెవెల్లో ధరలు అనేవి ఆకాశాన్ని అంటే ఆకాశాన్ని అంటే నెక్స్ట్ పెరుగుకుంటూ పోయాయి. సో అంతర్జాతీయంగా ధరలు అనేవి పెరగ పెరుగుతున్న క్రమంలో వీటి మీద కూడా ప్రభావం ఉండడంతో ఇవి పెరగడం జరిగింది. కానీ కానీ ఇప్పుడు బంగార ధరలు అనేవి తగ్గే. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, కలకత్తా ఇలాంటి నగరాల్లో అసలు ధర ఎంత ఉంది ఏంటో ఇప్పుడు మనం ఇక్కడ ఒక విశ్లేషణ ద్వారా తెలుసుకో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, చాలా మంది అనుకున్నారు బంగారమే తగ్గిందా వెండి తగ్గలేదా అని అనుకున్నారు. బంగారంతో పాటు వెండి కూడా దగ్గర దగ్గరగా వెయ్యి రూపాయలు తగ్గిన వెండి ధర వెయ్యి రూపాయలు కూడా వెండి అనేది తగ్గడం జరిగింది. బంగారంతో పాటు వెండి సైతం భారీగా దిగొస్తున్న వరుసగా మూడు రోజుల్లో వెయ్యి చొప్పున తగ్గింది. దీంతో హైదరాబాద్ మార్కెట్ లో కిలో వెండి రేట్ ఇవాళ వెయ్యి రూపాయలు తగ్గగా లక్ష ఎనిమిది వేల స్థాయికి దిగొచ్చింది. ఈ రోజు రేట్ లక్ష ఎనిమిది వేల స్థాయికి దిగొచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఒక కిలో వెండి ధర వచ్చేసి లక్ష ఎనిమిది వేలు హైదరాబాద్. నెక్స్ట్ అయితే మనం వెనక చెప్పుకున్నాం కదా, బంగారం వెండి ఈ ధరలలో మే పదహారు అంటే ఈ రోజు శుక్రవారం నాటికి మధ్యాహ్నం ధరలు మారుతుంటాయి. యాక్చువల్ గా ఇవి ఎలా ఉంటాయి అంటే అండి, మనకి ఈ ధరలు అనేవి పొద్దున ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, నెక్స్ట్ ఇలా డిఫరెంట్ వేరియేషన్ క్యాపబిలిటీతో ధరలు అనేవి పెరుగు పెరుగుతూ ఉండడం, తగ్గుతూ ఉండడం జరుగుతూ ఉంటున్నాయి. సో జిఎస్టి వంటి ట్యాక్సులు కలిపి ధరలు ఎక్కిస్తే ఇంకాస్త ఎక్కువ ఉంటుంది. మీకు బంగారం కొనేందుకు వెళ్లే ముందు ధరలు తెలుసుకోవడం మంచిది. చాలా మంది ఏంటంటే డబ్బుంది, మాకు డబ్బుంది కొనేసుకుంటున్నాం, తులం ఎంతో కొంత దాచేసుకుంటారు, కొనుక్కుని దాచుకోవడం అనేది చేస్తున్నారు. అసలు మార్కెట్ లో ధర ఎంత ఉంది, షోరూమ్ వారు ఎంత అమ్ముతున్నారు, మనకి కరెక్ట్ రీజనబుల్ రేట్స్ లో ఇస్తున్నారా, ఎక్సెస్ ఇస్తున్నారా? ఇది చాలా మంది ఎవరైతే బంగారం వెండి కొంటారో వాళ్ళు ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ఇందులో ఇంకోటి చూడండి, అంతర్జాతీయ మార్కెట్ లో కూడా బంగారం రేట్లు దిగి వచ్చాయి. దీంతో అనిశ్చిత పరి ఏంటి కొన్ని కారణాల వల్ల వాణిజ్య యుద్ధ భయాలు తగ్గుతున్న క్రమంలో నూట యాభై డాలర్ల వరకు దిగి వచ్చిందంట దగ్గర దగ్గరగా. ఇది not only in India, మొత్తం దేశ ప్రపంచ వ్యాప్తంగా నూట యాభై డాలర్లు దిగి వచ్చింది. ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేట్ బౌన్స్ కు మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు డాలర్ల వద్ద ఉంది. ఇది స్పాట్ సిల్వర్ రేట్ ఔన్స్ కు thirty two point five three డాలర్ల వద్ద ఉంది. మరోవైపు భారత కరెన్సీ రూపాయి విలువ డాలర్తో పోలిస్తే కాస్త మెరుగుపడి ఎనభై ఐదు రూపాయల వద్ద ఇప్పుడు ప్రెసెంట్ వీటి అన్నిటితో పాటు డాలర్ మన ఏదైతే భారత కరెన్సీ ఉందో డాలర్ లో దగ్గర దగ్గరగా భారత కరెన్సీ రూపాయి విలువ డాలర్ తో పోలిస్తే కాస్త మెరుగుపడింది. ఎనభై ఐదు రూపాయల నలభై ఏడు పైసలు ఉంది ప్రెసెంట్ డాలర్ రేట్. మన ఇండియన్ కరెన్సీతో పోలిస్తే one dollar equal to eighty five rupees ఇప్పుడు అమ్ముడుపోతున్నాయి అంతర్జాతీయంగా. సరే, వీటితో పాటు హైదరాబాద్ లో ముఖ్యంగా హైదరాబాద్ లో ధర ఎంత ఉందో కూడా ఇక్కడ క్లియర్ గా చూసుకోండి. ఇది గ్రౌండ్ అనాలిసిస్ చేసి మీకు అందిస్తున్న రిపోర్ట్. సో గత వారం రోజుల్లోనే తులం రేటు ఎనిమిది వేల వరకు దిగొచ్చింది అంటే దగ్గర దగ్గరగా ఎయిట్ థౌసండ్ రూపీస్ వరకు దిగొచ్చింది. మధ్యలో ఒక్కరోజే కాస్త పెరిగింది. క్రమక్రమంగా తగ్గుతూను పెరుగుతును తగ్గుతూను పెరుగుతును, కానీ ఆల్మోస్ట్ ఎయిట్ థౌసండ్ రూపీస్ తగ్గడం అంటే ఆషామాషి విషయం కాదు. క్రితం రోజుల్లో పోలిస్తే ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్లు రేట్ వచ్చేసి దగ్గర దగ్గరగా రెండు వేల ఒక వంద ముప్పై మేర పడిపోయిందంటే దగ్గర దగ్గరగా ఈ టూ డేస్. దీంతో పది గ్రాముల బంగారం రేటు తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై స్థాయికి దిగి వచ్చింది. ప్రెసెంట్ ఇప్పుడు తులం రేట్ వచ్చేసి తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై స్థాయికి అయితే రేట్ ఉంది అయితే ఉంది. మొన్న వరకు అయితే లక్ష దాటేసింది, ఇప్పుడు తొంభై మూడు వేలకి అయితే వచ్చింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల రేట్ వచ్చేసి నూట పంతొమ్మిది యాభై మేర పడిపోయింది. దీంతో తులం ధర ఎనభై ఆరు వేల వెయ్యి వద్దకు దిగి వచ్చింది. సో మొత్తానికి ఏంటంటే భారీగా అయితే బంగారం ధరలు తగ్గే బంగారం వెండి కూడా ఆల్మోస్ట్ నైన్టీ త్రీ థౌసండ్ రేట్లు అయితే తులం బంగారం అయితే ఉంది. ఈ క్రమంలో పసిడి ప్రియులు ఎవరైతే ఉన్నారో మీకు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. సో బంగారం భూమి మన దగ్గర ఉంటే భవిష్యత్తులో ఎప్పుడైనా మనకి ఆపత్కాల సమయంలో ఇవి ఆదుకునేవని ముఖ్యంగా భారతీయులు నమ్ముతుంటారు, విశ్వసిస్తుంటారు. సో ఎవరికి తోచిన మేర వాళ్ళు కొనుక్కుని దాచుకుని వాళ్ళు పెడుతుంటారు. సో ఇప్పుడు ఎవరైతే బంగారం కొనాలనుకుంటున్నారో మీకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి, ధరలు అయితే తగ్గే. సో ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోవాల్సిందిగా వాళ్ళైతే తెలుపుతున్నారు. ఏది ఏమైనా బంగారం రేట్ అంత స్థాయికి వెళ్తుందని ఎవరు ఊహించలేదు. ఎంత స్థాయిలో వెళ్ళినా అంతే స్థాయిలో వెనక్కి తిరిగి వచ్చి ఒక సాధారణ ధరలకు రీజనబుల్ గా పడిందంటే ఇది కూడా అందరు ఆశ్చర్యానికి అయితే గురవుతున్నారు. అసలు ఎంతెంత పెరిగింది, దాని ధర ఎంత ఉంది, తులం ఎంత ఉంది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. Maximum video like, share, comment చేసి మీ వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేయండి. బంగారు పసిడి ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూసే. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను ఛానల్.